Hi hello dear friends, welcome to Shyam institute Kakinada. మరి ఇటీవల ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు ప్రత్యేకంగా గ్రూప్స్కు సంబంధించినటువంటి ఉద్యోగాలలో భాగమైనటువంటి ఒక గ్రూప్ ఫోర్త్ను ప్రాథమిక పరీక్ష ఇటీవల జరిగిన విషయం మీకు తెలిసిందే, మే చివరిన. మరి దీని యొక్క ప్రాథమిక లేదా ప్రిలిమినరీ పరీక్ష యొక్క ఫలితాలను ఈ నెల పన్నెండవ తేదీన పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు విడుదల చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగా సుమారు రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల పదకొండు వేల పైగా అభ్యర్థులు పోటీ పడగా మరి కేవలం పదకొండు వేలకు పైగా మాత్రమే అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది, అర్హత సాధించడం జరిగింది. మరి ఈ ప్రాథమిక పరీక్ష రాసినటువంటి విద్యార్థులలో అర్హత సాధించినటువంటి విద్యార్థులను కనుక మనం పరిశీలించినట్లయితే మరి shyam institute kakinadaలో గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి ఆఫ్లైన్ మరియు online బోధన అనేటటువంటిది జరపడం జరిగింది. మరి ఈ ఆఫ్లైన్ మరియు online బోధనలో మా విద్యార్థులు, మా online క్లాసు విన్నటువంటి విద్యార్థిని విద్యార్థులైతేనేమి, ఆఫ్లైన్ క్లాసులో విన్నటువంటి విద్యార్థిని విద్యార్థులైతేనేమి, మరియు మా స్టడీ మెటీరియల్ను ఫాలో అయినటువంటి విద్యార్థులైతేనేమి సుమారు తొంభై శాతం పైగా అభ్యర్థులు విజయం సాధించారు, అర్హత సాధించారు. ఈ సందర్భంగా shyam institute గౌరవ డైరెక్టర్ శ్యామ్ సార్ మాట్లాడుతూ మరి గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి విద్యార్థులు తొంభై శాతం అర్హత సాధించినందుకు ప్రతి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరి ఈ సందర్భంగా మరి ప్రభుత్వం త్వరలో మెయిన్స్ పరీక్షను, తుది పరీక్షను జరపనున్నట్లుగా, తేదీలను త్వరలో ప్రకటిస్తున్నట్లుగా ఒక ప్రకటనలో తెలియజేశారు. మరి ఈ సందర్భంగా shyam institute kakinada వారు దీపావళి ఫెస్టివల్ సందర్భంగా మరి గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి మెయిన్స్ పరీక్ష కొరకు online క్లాసుల కొరకు కానివ్వండి, లేదా స్టడీ మెటీరియల్ కోసం కానివ్వండి, మరి గ్రూప్ ఫోర్త్ మెయిన్స్ కొరకు online క్లాసులకు ఇంగ్లీష్ మీడియం మరియు తెలుగు మీడియానికి సంబంధించినటువంటి మొత్తం online క్లాసుల ధరల్లో ఫిఫ్టీ పర్సెంట్ అనేటటువంటిది మనకు ఆఫర్ ఇవ్వడం జరిగింది. కేవలం వెయ్యి రూపాయలకు మాత్రమే దీన్ని పొందండిగా అనేటటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అలాగే పన్నెండు పుస్తకాలతో కూడినటువంటి అత్యంత క్లిష్టమైనటువంటి తుది పరీక్షలో Telugu, English, disaster management and environment sustainable development and A P bifurcation అనేటటువంటి స్టడీ మెటీరియల్లో లేటెస్ట్ రివైజ్డ్ అప్డేట్ మెటీరియల్తో ఉన్నటువంటి సమకాలీన అంశాలను జోడించినటువంటి ఈ మెటీరియల్ ఉన్నందున ప్రతి విద్యార్థి ఇదే చివరి అవకాశంగా భావించి మీరు ప్రిపేర్ అయితే మీ ఉద్యోగ సాధనలో తొలి మెట్టులో మీరే ఉంటారని చెప్పేసి మేము భావిస్తున్నాం. మరి స్టడీ మెటీరియల్లో కూడా మరి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్తో వెయ్యి రూపాయలకే పొందండి అనేటటువంటి అవకాశాన్ని ప్రతి విద్యార్థి విద్యార్థును సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరి మీకు తెలుసు, ఒక తత్వవేత్త మనకేం చెప్పాడంటే, ఒక చినిగిన చొక్కానైనా తొడుక్కో, ఒక మంచి పుస్తకాన్ని కొనుక్కో. మరి రెండు తెలుగు రాష్ట్రాలలో అత్యంత ప్రామాణిక స్థాయిలో తయారు చేయబడినటువంటి మెటీరియల్ మన shyam institute Kakinada study material అండి. అలాగే లేటెస్ట్ రివైజ్డ్ అప్డేట్ వర్షన్ వీడియోస్ను కూడా మీకు పొందపరుస్తున్నాం. ఎప్పటికప్పుడు మారుతున్నటువంటి అంశాలను జోడించి మీకు కరెంట్ అఫైర్స్ విషయంలో కానివ్వండి, లేటెస్ట్ ఇష్యూస్ కానివ్వండి, వివాదాలు కానివ్వండి, పరిష్కారాలు కానివ్వండి, ఇలాంటి అంశాల్లో ఎప్పటికప్పుడు మన online వీడియోలలో యూట్యూబ్లో పొందుపరుస్తున్నాం. కాబట్టి ప్రతి విద్యార్థి విద్యార్థిని తుది పరీక్షను చివరి పరీక్షగా భావించి దీపావళి ఫెస్టివల్ సందర్భంగా ఏదైతే మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారో ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనేటటువంటిది ఈ నెల అక్టోబర్ ఇరవయో తేదీ వరకు మాత్రమే ఉంటుంది. ప్రతి విద్యార్థిని విద్యార్థులు గమనించండి, ఈ నెల ఇరవయో తేదీ వరకు ఇది చివరి అవకాశంగా ఉంటుంది. కాబట్టి ఈ నెల ఇరవయో తేదీ వరకు ప్రతి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా వీటిని తీసుకొని సద్వినియోగపరచుకొని ఒక ఉన్నతమైనటువంటి ఉద్యోగ సాధనలో మీరు ప్రయాణిస్తారని కోరుకుంటూ, సో ఈ సందర్భంగా మరి మనకు పన్నెండు పుస్తకాలు ఉన్నాయి. మరి జనరల్ తెలుగు అనేటటువంటిది, జనరల్ ఇంగ్లీషు, ఆంధ్రప్రదేశ్ విభజన సమస్యలు, సుస్థిరాభివృద్ధి పర్యావరణం, విపత్తు నిర్వహణ, మెంటల్ అబిలిటీ, అలాగే physics and chemistry, biology, Indian history, Indian polity, Indian economy and Indian geography, ఇవన్నీ కూడాను అనగా మొత్తం ఒక సెట్ మనకు నూట యాభై మార్కులు ప్లస్ తెలుగు ఇంగ్లీష్లో కలిపి నూట యాభై మార్కులు, మూడు వందల మార్కులు అనేటటువంటివి రేపు తుది పరీక్ష జరగబోతుంది. ఈ తుది పరీక్షలో ఈ పన్నెండు పుస్తకాల నుండి మీకు సుమారు తొంభై శాతం పైచిలుగా ప్రశ్నలు వచ్చేటటువంటి విధానంలో మీకు అవగాహన కల్పిస్తాయని కోరుకుంటూ మరి ప్రతి విద్యార్థి కూడా వీటిని ఈ ఆఫర్ను మీరు సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరి ఈ తుది పరీక్షలో మీరు విజయం సాధించాలని కోరుకుంటూ ప్రతి విద్యార్థిని విద్యార్థులకు shyam institute తరపున దీపావళి ఆ ఫెస్టివల్ సందర్భంగా మీ అందరికీ ఉద్యోగం సాధిస్తారని, సాధించి మీరు ప్రజలకు సేవ చేస్తారని కోరుకుంటూ all the best and God bless you.